ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు దైవబలం పెరగాలి, గురుబలం పెరగాలి, ఆకర్షణ శక్తి పెరగాలి, ధనాకర్షణ కలగాలి, జనాకర్షణ కలగాలి, ఏం చేస్తే త్వరగా వస్తుంది అని చాలామంది అడిగారు. దీనికి చాలా తేలికైన మార్గం ఒకటే ఒకటి ఉంది. ఏంటంటే, నెలలో ఒక్కసారైనా సరే మీరు ఒక రావి చెట్టు కానీ, ఒక మర్రి చెట్టు కానీ, ఔదుంబర్ అంటే మేడి చెట్టు కానీ, ఇలాంటి దేవతా వృక్షాలు, వేప చెట్టు అయినా, మోదుగు చెట్టు అయినా, అలాగే మద్ది చెట్టు అయినా, ఇలాంటి చెట్టు ఏదో ఒకటి నెలలో ఒక్కసారి నాటుతూ ఉండాలి. వాటికి నీరు పోస్తూ ఉండాలి. అది మీరు బయట ఎక్కడైనా నది పరి నదీ పరివాహక ప్రాంతాల్లో చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేస్తే ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుంది. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.